Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్ ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పెబ్బేరు మండల కేంద్రంలో హైదరాబాద్ టు బెంగళూరు హైవేపై ప్రతి శనివారం పొద్దు పొద్దున్నే నాలుగు నాలుగున్నరకు స్టార్ట్ అవుతుంది మార్కెట్ వచ్చేసి. భారీ సైజు ఎద్దులు, పెద్ద సైజు ఒంగోలు గిత్తలు చాలా వరకు అయితే వస్తుంటాయి ఈ మార్కెట్కు. ఫండ్స్ ఈ వారం మార్కెట్లో రేట్లు ఎట్టునో చూద్దాం. ఈరోజు సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. ఈ వారం రైతులు చాలా పెద్ద మొత్తంలో అయితే మార్కెట్కు ఎద్దులను తీసుకొని రావడం జరిగింది. చాలా వరకు అయితే వ్యవసాయ పనులు రైతుల దగ్గర అయిపోయినాయి. పత్తి చేనులో గుంటకలు కొట్టడం, చాలా సేద్యం పనులు, వరి చేను కరిగేట్లు ఇవన్నీ అయిపోయినాయి కాబట్టి రైతులు ఎక్కువగా అమ్మకానికి అయితే తీసుకుని రావడం జరిగింది. ఈ వారం రేట్లు ఎట్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. So friends, what the video. మరి ఎన్ని జతలు తెచ్చినా మొత్తం? ఇప్పుడు మూడు జతలు ఉన్నాయి. ఇవి ఏం రేటు ఉంటాయి? ఇవి one twenty, one lakh twenty thousand అంట. ఇవి వచ్చే రేటు ఎంత ఉంటుంది?
లక్ష ఐదుకి అయితే ఇస్తాం బేరం లేకుండా.
బేరం లేకుండా వన్ లాక్ ఫైవ్ థౌజండ్ అంట. ఇవి ఇవి ఎంత ఉంటాయి?
అవి ఇరవై ఐదు చెప్పిన.
One twenty five, one lakh twenty five thousand చెప్తున్నారు. అడుగుతున్నారా వీటిని ఎవరన్నా? ఒక లక్ష ఆరు వేలు అడుగుతున్నారు. ఎంతకు వస్తాయి లాస్ట్ వస్తే? ఒకటి పన్నెండు వరకు అయితే వస్తాయట. వన్ లాక్ ట్వెల్వ్ థౌజండ్ చెప్తున్నారు. ఇవి లక్ష పద్దెనిమిది వేలు అట, వన్ లాక్ ఎయిటీన్ థౌజండ్ అంట. ఇవి
తొంభై ఐదుకి అడుగుతుండ్రు, లక్ష పైన తీస్తున్నా.
తొంభై ఐదుకి అడుగుతున్నారు, లక్ష పైన అయితే ఇస్తారట.
లక్ష పైన తీస్తున్నా.
మూడు జతలు ఉన్నాయి, వ్యాపారం చేస్తారు. రామాపురం చెందిన ఆంజనేయులు, పెబ్బేరు, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు Anjaneyulu.
Nine one double seven nine five zero five two one.
Nine one double seven nine five zero five two one. వ్యాపారం చేస్తుంటారు. ఎన్ని జతలు మీరు ఈరోజు?
నాలుగు ఎద్దులు పోయినాయి.
నాలుగు, రెండు జతలు పోయినాయంట. సేల్ కాకుంటే మరి ఒకవేళ పని అయితే గ్యారెంటీ అట.
వీడియో వస్తుంది, మా పంపిస్తాడు. నువ్వు చెప్తే సార్ వీడియో పంపిస్తాడు.
పెద్ద మనిషి చూద్దాం. పెబ్బేరు చెందిన బాలస్వామి. ఎన్ని జతలు తెచ్చినావు పెద్ద మనిషి? నేను
మూడు జతలు తెచ్చింది, ఒక జత అమ్మినా.
ఒక జత అమ్మినావు, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు రెండు జతలు ఉన్నాయి.
ఈ జత ఎంత చెప్పు?
జత లక్ష పది చెప్పిన.
లక్ష పది. అడిగిపోయారు ఎవరన్నా?
అడిగి ఎనభై నాలుగు అడిగింది.
ఎంత అడుగుతుండ్రు? ఎనభై ఎనభై నాలుగు వేలు అడిగినరు.
నాలుగుకి.
నువ్వెంతకున్నావు మరి?
నేను తొంభై ఐదు అయితే
నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తావు. గది ఒక్కటి ఉందా?
అది మనది కాదు.
కాదా? మరి ఆడుంది ఇంకా దుల్లా?
అది
నీవేనా దుల్లు? ఎంత ఉంటాయి ఆ దుల్లకు?
వీళ్ళు తొంభై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు డెబ్బై ఆరు అడుగుతారు.
మరి ఎంతకి ఇస్తావు నువ్వు?
ఎనభై చిల్లర అయితే చాలు, ఎనభై చిల్లర అయితే చాలు.
ఎనభై చిల్లర. పెబ్బేరు చెందిన బాలస్వామి. పాలపల్ల దూళ్ళు అవి.
పాల పాల
నెంబర్ చెప్పు సార్ నీది.
రెండు తొమ్మిదిలు నాలుగు
రెండు తొమ్మిదిలు నాలుగు రెండు ఎనిమిదిలు సున్నా రెండు మూడు
రెండు ఎనిమిదిలు సున్నా రెండు మూడు ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి. వ్యాపారం చేస్తుంటారు పెబ్బేరు బాలస్వామి. సేల్ కాకుండా మాట్లాడుకోండి. ఎనీ టైం నీతో మూడు నాలుగు జతలు ఉంటాయా?
ఉంటాయి.
ఇక్కడ చూడు, అక్కడ చూస్తావు సెల్లు చూసినావా లేదా?
చెప్పు,
మరి ఈడ మాట్లాడుతుంటే అక్కడ చూస్తావు, సెల్లే చూస్తావు ఒకటే.
చెల్లుతో అవసరం ఉంది చెల్లుది.
ఈ పెద్ద మనిషి ఇంతకుముందు ఎన్ని పళ్ళు వేసేటివి? రెండు. ఇది ఒకటే కదా, రెండు పళ్ళ కోడే. ఎంత ఉంటుంది ఇది? ఏం రేటు ఉంది? డెబ్బై ఐదు. ఏ సైడ్ పోతుంది ఇది? టూ సైడ్ పోతుంది. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? యాభై ఐదు. నువ్వెంతలో ఉన్నావు మరి? అరవై ఐదు. ఊరేది నీది? బిజినపల్లి. ఏం పేరు? శివ. ఆ ఎద్దులు ఎంత ఉంటుంది? ఆ ఎద్దులకి ఏముంటుంది రేటు? లక్ష ముప్పై. అవి అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? లక్ష పదిహేను. అవి ఎంతలో వస్తాయి? లక్ష ఇరవై ఐదు అయితే వస్తుంది. నెంబర్ ఉందా చెప్పు. Nine six one eight three four double zero three. Sale కాబట్టి శివన్ కాంటాక్ట్ చేయండి.
बोल को दिखाई दे रहे अभी नहीं आता वो बोल को।
ఎవరినిది?
చిత్తనూరు.
చిత్తనూరు నుంచి వచ్చినావా?
అవు,
ఎట్లా ఎద్దులకు?
లక్ష నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు. ఎవరన్నా అడుగుతుండ్రా?
అడుగుతుండ్రు
ఇక్కడ మాట్లాడు, అక్కడ ఇక్కడ చూస్తావు.
అడుగుతుండ్రు లక్ష ముప్పై రెండు అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు? లక్ష ముప్పై రెండు అడుగుతుండ్రు. ఇచ్చే రేటు
లక్ష నలభై ఐదు చెప్పి ముప్పై ఆరు చెప్పిన లాస్ట్ ముప్పై ఐదు అయితే ఇస్తాను.
ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. రేట్లు లేవుగా ఇప్పుడు,
రేట్లు లేకుంటే ఎద్దులు లేవా?
ఎద్దులు ఉంటే రేట్లు ఉన్నట్లా.
రెండు లక్షలు రేట్లు ఉన్నప్పుడు తొలాటిన లక్ష తొంభై పెట్టి తెచ్చాను.
మండలం మరికెలా ఇది?
మరికల్ మండలం.
పని బాగోతాయా?
పని ఎక్కడన్నా అడుగు,
ఎక్కడన్నా అంటే ఎట్లా రెండు దిక్కులు అవుతాయా?
రెండు దిక్కులు పోతాయి. ఇవి బేరం బీరం కావు, కమల్ల వాటి వేసుకొచ్చినాయి ఇవి.
నెంబర్ చెప్పు అయితే.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. సేల్ కాబట్టి ఆంజనేయులను కాంటాక్ట్ చేసి మాట్లాడు.
ఎవరు ఎద్దులు ఇవి?
కానీ
జర పక్క జర. ఎట్లా రేటు?
రేటు చెప్పు, రేటు చెప్పు.
లక్ష ముప్పై చెప్తున్నాం.
నవ్వుతున్నా ఎందుకో?
నువ్వు మొన్న చెప్పేటప్పుడు
యూట్యూబర్ మన ఆయన.
ఒక ఎట్లా రేటు?
విషయం చెప్పాలి. మన ధరగాంధీ నువ్వు తీసుకుంటే నేను
లక్ష ముప్పై. యా ఊరు మనది? వర్నే, ముత్యాలపల్లి. వర్నేనే సపరేట్.
వర్ణే వర్ణే వర్ణ మిద్దెల పల్లి రెండు ఒకటే.
అదే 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 దేవ కౌకుంట్ల మండలం. ఇప్పుడు ఏది? అడ్డాకుల, అడ్డాకుల మండల్, మహబూబ్నగర్ జిల్లా.
అడ్డాకుల మండలం.
అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతున్నారు లక్ష ఐదు
ఎంత అడుగుతుండ్రు? ఒక లక్ష ఐదు వేలు. లక్ష రెండే అడుగుతుండ్రా? మళ్ళీ ఆడుకున్నారు వీళ్ళు ఫైనల్
లక్ష పదిహేను
ఎంత? ఫైనల్ ఎంత ఉన్నావు?
లక్ష పదిహేను వేలు.
లక్ష పదహైదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు Shantayya.
శాంతయ్య అని అంటారు రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు.
Nine six five two eight nine zero four three seven.
Nine six five two eight nine zero four three seven. బాగోతాయి పని ఇట్లా గ్యారంటీ.
పని బాగుంది, గ్యారంటీ. పని కట్టుకున్నాక డబ్బులు ఇవ్వండి.
పని కట్టుకున్నాకనే డబ్బులు ఏమంటున్నాడు. సేల్ కాకుంటే వర్నే, అడ్డాకల్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఫ్రంట్ సీడ రెండు కోడలు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు మనది? మంగనూరు, బిజినపల్లి మండల్, నగర్ కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళు వేసేటవి? రెండు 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 పళ్ళు. రేట్ ఏముంటుంది? మంచి రౌసమైన ఉంది కోడే, రౌసమైన ఉంది అంటే ఎవరైనా అడిగిపోయారా మళ్ళా? ఎనభై ఎనభై ఐదు కాడికి అడిగినారు. నువ్వెంత ఉన్నావు మరి? తొంభై వరకు ఇస్తావు. పోతా పని మళ్ళా ఆల్కా పోతా బాగా గడెం బాగునా? ఏం పేరు నీ పేరు? మాసా. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి తొమ్మిది ఒకటి ఆరు సున్నా ఎనిమిది మూడు. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మాసయ్య, బిజినపల్లి మండల్, మంగనూరు, నగర్ కర్నూలు జిల్లా. ఫ్రంట్ సైడ్ కూడా మంచి జబర్దస్త్ ఎద్దులు ఉన్నాయి. అడుగుతున్నారు వీళ్ళు,
పెద్దవి మంచి మన కురువళ్ళు అంటే కురువళ్ళే. మనం సద్య తినలేము, వాళ్ళు ఉడుకులు పాడినంటే మన కురువళ్ళ చేయాలి అంతే. ఒక మంచి మధ్యాహ్నం స్వామి
బేరం అడుగుతున్నారు ఈ ఎద్దులనే.
పొద్దున్నుండి పొద్దున్నుండి అడుగుతున్నామా లేదా? అవి ఇవి నాలుగు వేసుకోపోతామని చెప్తున్నా. పొద్దున లక్ష కడగలే, ఐదు వేలు అడిగినాము.
నేను ఇయ్యను. లక్ష ఐదు వేల కాడికైతే నేను పట్టిస్తాను.
ఆ మంచి రెండు తక్కువ చెప్పు.
ఒక లక్ష ఐదు వేలు అయితే పట్టుకుంటా.
లేదు లేదు.
పైన ఒకటి ఇస్తావా?
ఎంత ఎంత అంటున్నారు ఫైనల్?
లక్ష ఒకటి అంటానా?
లక్ష ఒక వెయ్యికి ఇస్తావు ఇవి.
లక్ష ఐదు వేలు అంట.
చెప్పుకొని లక్ష ఇరవై వేలు చెప్పి ఫైనల్ ఎంత కొన్నారు?
ఐదు వేలకు చెప్పినావు లాస్ట్.
లాస్ట్ ఫైనల్ లక్ష ఐదు వేలు ఇస్తారు. ఏ ఊరు మనది? మంగనూరు, బిజినపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? పేరు పేరు చెప్పు. స్వామి. పోతా పని గ్యారెంటా? నెంబర్ చెప్పు సార్ నీది. ఆరు మూడు సున్నా ఐదు ఆరు మూడు రెండు రెండు మూడు రెండు
ఒకటి ఆరు.
ఒకటి ఆరు. సేల్ ఇది కోడేనా ఇది? ఎద్దే. సేల్ కాకుంటే ఈ మంగనూరు స్వామిని కాంటాక్ట్ చేయొచ్చు.
రైతులే సార్ అవి.
జతయి కావు అవైతే, జతయి కావు. ఆ మాట కరెక్ట్, జతయి కావు.
మళ్ళీ ఓకేందుకు మనకు?
జతయి కావు.
ఎద్దులు ఓ పడేలా ఎద్దులు కానీ నువ్వు జత జత బదులు కానీ వేరే ఎద్దులు పోయి కొన్నా కానీ జత బదులు కాకపోతే నువ్వు ఇరవై వేలు దుడ్డు పెట్టి అమ్ముతావు.
ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది మొత్తం మీదుగా.
ఎద్దులు సొత్తు మంచిది కాబట్టి నిలబడి కొట్టాలి. ఒక లక్ష అరవై.
లక్ష అరవై అయిపోయినట్లేనా? ఒకటి యాభై అయిందా? వన్ లాక్ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి అయితే సేల్ అయినాయి ఇప్పుడే.
నేను ఒక నేను నేను కొనుక్కొచ్చిన పదివేలు వస్తాయి పోతాయి నాలుగు కొన్నాక నువ్వు నేను అడిగి చేపించకపోతే నాది నా మీద వదిలే. నేను కూడా అయ్యా ఎంత దూరం నుంచి వచ్చిండ్రు నన్ను చూసి చేయండి అని చెప్తా.
నమస్తే నమస్తే.
మరి అరవై వేలు ఏం చేసావు? జత బదులు ఇచ్చి మేడం కట్టుకోపో.
నీవేనా బ్రదర్ కొన్నది? నీవే కొంటివే? ఏ ఊరు మనది?
మన ప్రకాశం జిల్లా,
ప్రకాశం జిల్లా. ఎక్కడ ప్రకాశం జిల్లా?
మర్రిపూడి మండలం, మర్రిపూడి మండలం, కేరళపేట,
మర్రిపూడి మండలం. గట్టిగా చెప్పు.
కేరళపేట గ్రామం, మర్రిపూడి మండలం, ప్రకాశం జిల్లా.
ఫస్ట్ ఎంత చెప్పినారు వీటికి? లక్ష డెబ్బై చెప్పి ఫైనల్ ఎంత కొట్టివి?
లక్ష యాభై ఎనిమిది.
లక్ష యాభై ఎనిమిది వేలకు అయితే ప్రకాశం జిల్లా రైతు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.